Hi comrades, this is NSSR advocate. మిత్రులారా, మనం సార్వత్రిక ఎన్నికలు 2024 మే 13వ తారీఖున మనం అందరం కూడా మన యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా జూన్ 4న ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాం. మిత్రులారా, మే 13 సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత అనేక మంది వివిధ రకాల పార్టీలు విజయం సాధిస్తాయని చెప్పేసి ఆ విధంగా వారి యొక్క ఊహలకు అనుగుణంగా వారు ఊహించుకోవడం సహజమే. పార్టీలకు సంబంధించి అభిమానులు ఉంటారు, తటస్థులు ఉంటారు. సో వీరంతా వారి యొక్క ఎనాలిసిస్ని వారు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇందులో భాగంగానే కొంతమంది అంటే మధ్య తరగతి వ్యక్తులు ఈ బెట్టింగుల్లోకి వెళ్ళడం అనేది మనకి కొంత సమాచారం తెలుస్తుంది మిత్రుల ద్వారా. కొంతమంది నేను దానికి పార్టీ, ఆ పార్టీ గెలుస్తుందని పందెం కాసాను, ఈ పార్టీ గెలుస్తుందని పందెం కాసానని చెప్పేసి రకరకాలుగా మనం వింటున్నాం. ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, సాధారణ వ్యక్తులు, సామాన్య వ్యక్తులు ఇలాంటి పందాలు కాసినప్పుడు అది వారు అనుకున్న ఫలితం రాకపోతే కనుక వారి జీవితాలు తారుమారైపోయే అవకాశం ఉంది, వారి కుటుంబాలు సర్వనాశనం అయిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి సామాన్యులు, కష్టజీవులు, శ్రామికులు వీరందరూ కూడా ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అసలు ఇలాంటివి జరగకూడదు. కానీ సహజంగా ఏంటంటే ఈ ఎవరైతే somebody white collar offenders ఉంటారు, కొందరు వైట్ కాలర్ అఫెండర్స్ ఉంటారు, వీరి ద్వారానే ఇలాంటివన్నీ నిర్వహణ జరుగుతాయి. ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లు కానీ లేదు ఇలాంటి పొలిటికల్ పార్టీలకు సంబంధించి ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి రకరకాల ఎనాలిసిస్లను బేస్ చేసుకుని వీరు సామాన్యుల్ని గేలం వేసి వాళ్ళ దగ్గర నుంచి వివిధ రూపాల్లో అమౌంట్ని తీసుకోవడం, ఈ విధంగా వారు ఒక చోట పెట్టడం, ఈ విధమైనటువంటి వ్యవహారాలన్నింటికీ కూడా ఎక్కువగా white collar offenders వల్లే ఇలాంటివి నడుస్తూ ఉంటాయి. సామాన్య వ్యక్తి మాత్రం ఇలాంటివి నడపలేడు ఎట్టి పరిస్థితులు. ఇది పెద్ద రాకెట్ అని చెప్పి చెప్పొచ్చు, ఒక క్రైమ్ రాకెట్ అని చెప్పొచ్చు ఇలాంటివన్నీ కూడా. సో ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులు ఎప్పుడూ కూడా ఈ క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, లేదు ఏదైతే ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ గెలుస్తుందని, ఈ పార్టీ గెలుస్తుందని, అంత ఓటింగ్తో గెలుస్తుందని, అంత మెజారిటీతో గెలుస్తుందని, ఇలాంటివన్నీ కూడా సామాన్యులు అనుకున్న విధంగా సాధారణ వ్యక్తులు, మధ్యతరగతి వ్యక్తులు, దిగువ మధ్యతరగతి వ్యక్తులు, ఎవరైతే శ్రామికులు ఉంటారో శ్రామిక వర్గం, వీరందరూ కూడా వారి ఆశలకు, వారి ఆశయాలకు లేదా వారి యొక్క ఊహలకు, వారు ఊహించిన దానికి అనుగుణంగా జరగకపోతే వారి జీవితాలే తారుమారైపోతాయి. సో ఈ సందర్భంగా మనం చెప్పుకునేది ఏంటంటే ఫలితాలు ఏ విధంగా అయినా ఉండొచ్చు, ఫలితాలు ఏ విధంగా అయినా ఉండొచ్చు, కానీ ఆ ఫలితాలు మీరు ఆశించిన విధంగా ఉంటే కనుక మీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మీరు ఆశించవచ్చు. కానీ దాన్ని మనం ఒక పందెం రూపంలోనో, లేకపోతే ఒక వ్యసనం రూపంలోనో, లేకపోతే ఇంకొక జోదం రూపంలోనో మనం మన దగ్గర ఉన్నటువంటి కష్టపడి సంపాదించుకున్న దాన్ని అందులో పెట్టడం, ఒకవేళ మీరు అనుకున్నది జరగకపోతే అదంతా కోల్పోవడం, వీటి వల్ల ఆత్మహత్యలు జరిగితే, లేకపోతే కొంతమంది వైట్ కలర్ అఫెండర్స్ ఎవరైతే ఉంటారో ఈ సమాజంలో తెల్ల బట్టలు వేసుకుని తిరిగే వాళ్ళు సగం మంది క్రిమినల్స్ ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మనం ఏదో విమర్శిస్తున్నాం కాదు. సో వీళ్ళు ఒక షెల్టర్ కిందకి వెళ్తారు, ఒకటి పొలిటికల్ పార్టీ షెల్టర్ కిందకి వెళ్ళి ఆ షెల్టర్లో వాళ్ళు రక్షణ పొందుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సామాన్యులను టార్గెట్ చేసి ఈ సామాన్యుల దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఏ విధంగా కొల్లగొట్టాలని చెప్పి చేసే ప్రయత్నాల్లో భాగంగానే ఇలాంటి వీటికి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, శ్రామిక వర్గం, ఇవన్నీ ఒక ఇల్లు కట్టుకోవడానికో లేకపోతే ఏదో వారి పిల్లల యొక్క భవిష్యత్తు కోసమో చేసుకున్నటువంటి చదువుల కోసమో చేసుకున్నటువంటి దాన్ని ఇలాంటి పందాల్లో పెట్టి మీరు అనుకున్నది జరగకపోతే మీ జీవితాలు తారుమారవడంతో పాటు మీ కుటుంబాలే సర్వనాశనం అవుతాయి. మీరు ఎలాంటి పందాలు కాసినప్పుడు మీరు కొన్ని కొన్ని ప్రో నోట్సో, ప్రామిసర్ నోట్సో, లేకపోతే మీ యొక్క చెక్సో, లేకపోతే మీ యొక్క ఆస్తికి సంబంధించిన పత్రాలో మీరు ఇలాంటివి అటువంటి అఫెండర్స్ దగ్గర, క్రిమినల్ కాన్స్పిరసీ చేసేటటువంటి అఫెండర్స్ దగ్గర మీరు పెట్టినప్పుడు వాటిని చాలా దుర్వినియోగం చేస్తారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. జూన్ 4న ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు మీరు ఊహించినటువంటి ఫలితాలు అయి ఉంటే కనుక మీ భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా ఉంటారు. లేదు మీరు అలా మీకు ఊహించిన ఫలితం రాకపోతే కనుక మరి భవిష్యత్తు కోసం మరిన్ని కలలు కంటూ మంచి దారిలో మనం ప్రయాణించడానికి మనం ప్రయత్నించాలి తప్ప ఈ పందాలకి వాటికి కూడా, బెట్టింగ్లకి వాటికి కూడా మనం దూరంగా ఉంటే, ముఖ్యంగా ఎవరైతే middle class, below middle class, అలాగే శ్రామిక వర్గాలు కానీ వీరు ఉంటారో వీరందరూ కూడా వారి యొక్క కష్టాన్ని ఒక చోట పోగు చేసుకున్న దాన్ని ఎలాంటి సందర్భాల్లో మీరు ఎక్కడో ఒక ఇన్వెస్ట్ చేసి ఒక ఊహాజనితమైనటువంటి వ్యవహారంలో ఇన్వెస్ట్ చేసినప్పుడు అది మీరు అనుకున్న ఫలితం రాకపోతే చాలా ఇబ్బంది పడతారు. సో దానివల్ల మొత్తం ఎంటైర్ మీ ఫ్యామిలీయే కష్టాల్లో పడే పరిస్థితులు ఉంటాయి. దానివల్ల మీ దగ్గర నుంచి ఏ సెక్యూరిటీ లేకుండా ఎలాంటి పందాలు కాయనివ్వరు, మీకు తెలుసు కదా ఆ విషయం. సో మీ ఆస్తులు పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి మీరు ఇటువంటి బెట్టింగ్లకు దూరంగా ఉండండి. జూన్ 4న వచ్చేటటువంటి ఫలితాల కోసం ఎదురు చూడండి, అంతే తప్ప అది మన ప్రజాస్వామ్యం ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీలో మనం పార్టిసిపేట్ చేసాం. మీకు నచ్చిన వ్యక్తికి మీరు ఓటు వేశారు. మనకి భారత రాజ్యాంగం మనకి ఓటు హక్కు అనే దాన్ని కల్పించింది ఆర్టికల్ 326 ప్రకారం. సో మనం మన రాజ్యాంగాన్ని మన రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కును మనం పరిరక్షించుకుంటూ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీలో మనం పార్టిసిపేట్ చేసి మనకు నచ్చినటువంటి నాయకుడిని ఎన్నుకునేటటువంటి అవకాశం మనకి మన భారత రాజ్యాంగం ఇచ్చింది. That is the beauty of the constitution మిత్రులారా. సో మనం ఇలా ఈ విధంగా మన యొక్క రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను పరిరక్షించుకుంటూ, రాజ్యాంగం ఏ విధమైనటువంటి విధులను ఇచ్చిందో ఆ విధులను మనం ముందుకు కొనసాగిస్తూ రాజ్యాంగాన్ని కట్టుబడి మనం జీవించాలి తప్ప మనం జీవితాన్ని జోదాలకి లేకపోతే ఇంకోటి రకరకాల వివిధ వ్యసనాలకి పెట్టుబడిగా పెడితే కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. సో ఇది మన ప్రజా సైన్యం మీకు ఒక చైతన్య కార్యక్రమంలో భాగంగా మీకు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఎప్పుడు కూడా సొసైటీ ఎప్పుడు కూడా పీస్గా ఉండాలి, ఎప్పుడు సేఫ్టీగా ఉండాలి, లేదు హెల్తీగా ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ఇలాంటివన్నీ దూరంగా ఉండాలి. ఇలాంటివన్నీ దూరంగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. So this is NSSR. If you have any problem please contact 9885590959.